కరెక్ట్గా వీటిని ఇలా పేపర్లో ప్యాక్ చేసి వారం రోజులు వారం రోజులైనా కూడా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. న్యూస్ పేపర్లో చుట్టు పెట్టాను. లాస్ట్ మండే పెట్టాను, ఇది మండే మార్నింగ్ అనమాట.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరి వీకెండ్ ఎలా జరిగింది? అందరూ చక్కగా రిలాక్స్ అయిపోయి రిఫ్రెష్ అయిపోయి ఉంటారు అనుకుంటున్నాను. మా వీకెండ్ అయితే ఓకే ఓకే బాగా జరిగిందని చెప్పలేను, అలాగని చప్పగా జరిగిందని చెప్పలేను, అలా వెళ్ళిపోయింది. ఎందుకు అలా అంటున్నాను అన్నది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. ఇంక ఇవాళ వీడియోలో అయితే సాటర్డే సండే కలిపి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా మా పెద్ద పాపకి ఎగ్జామ్స్ అయిపోయాయి, తను కొంచెం హాలిడేస్లో చిల్ అవుతూ ఉందని చెప్పి తనకి నచ్చినవి చేసి పెడుతూ నేను కూడా ఇంకా తనని ఇంకొంచెం చిల్ చేస్తూ ఉన్నాను. ఇంకైతే ఇక్కడ చికెన్ పులుసు చేస్తున్నాను అనమాట. తనకి రాగి ముద్ద చికెన్ పులుసు అంటే ఇష్టం. మామూలుగా చికెన్ కర్రీలో అట్లా పీసెస్ అవి తినదు కానీ బట్ ఇందులో ఈ రాగి ముద్దలో పెట్ మాత్రం కర్రీ అలా కొంచెం ఇష్టంగా తింటుంది, కొద్దిగా బోన్లెస్ పీసెస్ అవి ఉంటాయి. సరే ఇంకా అందుకని చెప్పి ఇంకా చికెన్ పులుసు రాగి ముద్ద చేస్తున్నాను. ఇంక ఈ రాగి ముద్ద అయితే నేనంత ప్రొఫెషనల్ని కాదు, ప్రోను కాదు, జస్ట్ అలా మాకు నచ్చినట్టుగా మా టేస్ట్ బడ్స్ సాటిస్ఫై అయ్యేలాగా చేసుకుంటాను, అంటే నాకున్న ఐడియా ప్రకారంగా. బట్ బయటకు వెళ్ళినప్పుడైతే ఎప్పుడన్నా రెస్టారెంట్స్కి కృతంగాకి వెళ్తే మాత్రం అక్కడ కంపల్సరీ టేస్ట్ చేసి వస్తాం. నాకు అక్కడది ఎందుకో బాగా అనిపిస్తుంది నాటుకోడి పులుసు విత్ రాగి సంగటి. కొన్ని టేస్ట్ బడ్స్ మనకి ఆ ఉన్న క్రేవింగ్స్ అన్నవి అలా కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా. నావి మా పెద్ద పాపవి టేస్ట్లు ఒకలా ఉంటాయి, చిన్న మన మా చిన్న పాపది మా వారిది టేస్ట్ బడ్స్ ఒకలా ఉంటాయి అన్నమాట. సో అట్లా నాకు తనకి రాగి ముద్ద అంటే ఇష్టం. సో ఇంకా కొంచెం చికెన్ ఉంది, అయితే ముందు రోజు ఫ్రైడేకి రోజు తెచ్చాం కదా అదేనమాట. దాన్ని అయితే ఎన్ని రకాలుగా యూజ్ చేశానో మీతో నెక్స్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను. ఫ్రైడే రోజేమో పకోడీ చేశాను కదా, ఇంకా సాటర్డే అనమాట ఇది. సాటర్డే రోజు కొంచెం పులుసులాగా చేస్తాను. ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా ఈ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఇవన్నీ చేసుకునేటప్పుడు మనం కుక్ చేయడానికి వాటర్ పోస్తాం కదా, వాటర్ చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోస్తే చక్కగా ముక్క కూడా మళ్ళీ గట్టిగా అయిపోకుండా అదే టెంపరేచర్లో ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో అందుకనే వేడి నీళ్ళు బాయిల్ చేసుకుని కర్రీలోకి పోస్తూ ఉన్నాను. ఇంక ఇది సంగటిలో కాబట్టి పులుసు ఎక్కువ కావాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ పోసాను. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం? కొంతమంది డైహార్డ్ ఫ్యాన్సే ఉంటారు దీనికైతే. మా వారికైతే ఎందుకో అంత నచ్చదు. బట్ ఇంకా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా నా క్రేవింగ్స్ కోసం అన్నట్టు నా కోసం నేను ఆర్డర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అయితే ఈసారి మా చిన్న పాప కూడా ఇష్టంగానే తింది.
Smells good.
నాకు అది కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
Chicken ఎక్కువసేపు అది
జనరల్గా తను కూడా అంత ఇష్టపడదు, బట్ తను కూడా బాగుంది అని చెప్పి ఎంజాయ్ చేస్తూ తినింది.
అది అయిపోయింది. దాని తర్వాత ముద్ద చేసుకున్నాం.
క్యాప్ తీయగానే, మూత తీయగానే వచ్చింది మళ్ళీ.
కుత కుత ఉడుకుతూ ఉంది. ఇందులో ఇంకా కొబ్బరి పొడి వేసుకో, గరం మసాలా కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి వద్దు.
ఆహా, కొంచెం అలా థిక్నెస్, అదే గ్రేవీకి కొంచెం థిక్నెస్ యాడ్ అవ్వాలంటే కొబ్బరి పొడి వేయాలి.
ఇది ఎక్కువ కూల్ మోడ్లో ఉన్నట్టుంది కదా ఫ్రిడ్జ్.
అవునా?
ఏమో అసలు ఊరికే పట్టేస్తుంది ఫ్రాస్ట్ ఐస్ దీనికంతా. మళ్ళీ ఎక్కువ వాడుతుంది అది కూడా.
చూద్దాం. ఏది కొబ్బరి పొడి కావాలే, సైడ్కి జరుగు. ఖాళీ లేకుండా అయిపోయింది ఫ్రిడ్జ్.
అవును, ఇందాక డ్రెస్
మర్చిపోయి ప్యాన్ కేక్ బ్యాటర్ ఉంది, లంచ్ చేశాక ప్యాన్ కేక్ వేసుకుంటే పోద్ది.
నేను ఒకసారి బీరువా తీసి చూస్తున్నా,
ఏంటిదమ్మా?
బ్లూ డ్రెస్ చూస్తున్నా ఒకసారి.
సరే చూసుకో. ఓ గాడ్, చేత్తో వేసేద్దాంలే. చెయ్యి క్లీన్గా ఉందా లేదా ఇంపార్టెంట్, స్పూన్తో వేసామా లేదా అన్నది కాదు, అంతే కదా. ఎక్కువ వేస్తే తీగ అయిపోద్ది. ఇంకా అన్నం అయితే వండే అన్నంలోనే కొంచెం పక్కకి తీసేసుకుని దానిలో కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకుని దానిలో రాగి పిండి వేసేసి మూత పెట్టేసి ఉంచానమాట. పిండి వేసాక ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా సిమ్లో కుక్ చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఉండ కావాలి అంటే రాగి ముద్ద కావాలి మనం తింటామన్నప్పుడు దాన్ని చక్కగా మెత్తగా మెతిపేసి చుట్టుకోవచ్చులే అని చెప్పి, వేడిగానే ఉంటుంది కాబట్టి మెత్తగా ఇదైపోతుంది మనం పప్పు గుత్తితో చక్కగా మెతిపేసుకుంటే. ఈ హడావుడిలో నేను నెయ్యి వేయడం మర్చిపోయాను అనమాట. మా అమ్మాయితో మాట్లాడుతూ అలా చేస్తూ ఉన్నాను, నెయ్యి వేయడం మర్చిపోయాను. నెయ్యి వేస్తేనే ఆ ఫ్లేవర్ అది బాగుంటుంది. తినేటప్పుడు రియలైజ్ అయ్యామన్నమాట. ఇంకా అప్పుడు తర్వాత మళ్ళీ సర్వ్ చేసుకున్నాంలేండి కొంచెం.
మా అమ్మాయికి పీసులు వేసినా తీసేస్తుంది.
Yummy lunch, yummy yummy lunch, రాగి ముద్ద, మామూలు కోడి పులుసు.
బాయిలర్ కోడి.
యా, తీసుకో. ఎలా ఉంది? అలా యమ్మీగా లంచ్ అయితే చేసేసి కాసేపు అలా రెస్ట్ తీసుకుని ఈవినింగ్ బయటకు వచ్చేసరికి ఇదిగోండి ఇంద్రధనస్సు అయితే దర్శనం అయింది. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. వాతావరణం చూస్తే అర్థమైపోయింది, కొంచెం క్లౌడీగా కొంచెం సన్నీగా ఉంది. సో రెయిన్బో వస్తుంది అనిపించి డోర్ తీసాను, కరెక్ట్గా రెయిన్బో అనమాట.
తెల్లగా ఉంది కదా.
That double rainbow, భలేగా అనిపించిందిలేండి. ఎంత చల్లని గాలి, ఒక పక్క మంచిగా రెండు రెయిన్బోలు, చాలా బాగుంది ఈవినింగ్ అయితే. ఇంత మంచి క్లైమేట్ ఉన్నప్పుడు చక్కగా వేడివేడిగా ఏదన్నా స్పైసీ స్పైసీగా చేసి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది కదా. మనకి ఎవరన్నా చేసి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది, బట్ ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి మనం ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయడమే.
ఏ డబల్ వచ్చింది. వావ్.
సో కాసేపు అలా బయట టైం స్పెండ్ చేసి ఇంకా మా వాళ్ళకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయడానికని వచ్చేసాను. టెర్రస్కి వెళ్ళి చూస్తే వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది, బట్ ఇంకా ఏమోలే అన్నట్టు వెళ్ళలేదన్నమాట. రెయిన్బోలు టూ వచ్చాయి. అలా కవ్ మొత్తం కవర్ చేయాలంటే టెర్రస్కి వెళ్తేనే బాగా కనిపిస్తుంది. ఇంకా లేట్ అయిపోతుందిలే మళ్ళీ స్నాక్స్ అది లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంక ఇక్కడ నుంచే కాసేపు అలా ఎంజాయ్ చేసాను. వర్షాన్ని చూసినా రెయిన్బోని చూసినా మనలో చిన్నపిల్లలు బయటకు వచ్చేస్తారు కదా, అట్లా ఇంకా దాన్ని చూసుకుంటూ కాసేపు అలా టైం స్పెండ్ చేసాను అనమాట.
అంటూనే ముద్దాడుతా, నా పక్కనుంటే చాలే.
ఇంకా స్నాక్స్ విషయానికి వస్తే స్టఫ్డ్ బ్రెడ్ ఆమ్లెట్ చేశానండి. అయితే ఇది నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను క్లియర్గా. టేస్ట్ చాలా బాగుంది. నేను జస్ట్ ఒక ప్రయోగం లాగా చేశాను కానీ బట్ చాలా బాగుంది. మా పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారు. రెండోసారి కూడా చేసుకుని నైట్ డిన్నర్ కూడా తిన్నారనమాట. చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే యమ్మీగా కూడా ఉంది, కొంచెం కొత్తగా తిన్నట్టు ఉంటుంది. ఇంత యమ్మీ ఫుడ్లు తిన్నాక కిచెన్ పరిస్థితి అయితే ఇలాగే ఉంటుంది కదా. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను దీని మీద. ఎంత మెస్ అయిపోయిందంటే చెప్పాను కదా, నేను చేశాను, తర్వాత మా వాళ్ళకి తినాలనిపించి వాళ్ళు మళ్ళీ చేసుకున్నారు. సో అందుకని చెప్పి కిచెన్ లుక్ అయితే ఇలా అయిపోయింది. దట్టు మధ్యాహ్నం లంచ్ చేసే గిన్నెలు అవి కూడా వాష్ చేయలేదు. అస్సలు బాబోయ్ చూడగానే ఒక్కసారి నీరసం వచ్చేసింది, కానీ తప్పదు, మనమే చేసుకోవాలి కదా. సో ముందు ఇలా ఉంటే కష్టంలే అని చెప్పి ముందు ఉన్నవన్నీ సెట్ చేసి కిచెన్ సింక్ ఖాళీ చేసుకుంటే అప్పుడు నెక్స్ట్ మీల్కి అంటే డిన్నర్కి రెడీగా ఉంటుంది అనమాట కిచెను. సో అందుకని చెప్పి ఫస్ట్ మెస్ అంతా క్లియర్ చేసుకుంటున్నాను.
ఏమిటో తినటం, తోమటం, తినటం, తోమటం, ఇదే అసలు సైకిల్ రిపీట్ అవుతుంది అనిపిస్తుంది. ఇలా గనక కిచెన్ని చూసామంటే అసలు ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుంది ముందైతే. కానీ తప్పదు, చతికిల పడ్డామా మన పని ఎవరు చేస్తారు, మనమే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఉత్సాహం తెచ్చుకుని నేనైతే ఆఫీసర్ ఆన్ డ్యూటీ అని చెప్పి నెట్ఫ్లిక్స్లో మూవీ వచ్చింది కదా, సో ఇంకా అది పెట్టుకుని ఫటాఫట్ పనులన్నీ కానిచ్చేసుకున్నాను. అలా ఏదో ఒకటి మూవీ ఉందనుకోండి ఎంత పని చేస్తున్నా తెలియదు, అంటే ఇలాంటి క్లీనింగ్స్ అవి అనమాట. సో అట్లా చక్కగా మూవీని పెట్టుకుని ఎంజాయ్ చేసుకుంటూ కిచెన్ క్లీన్ చేసాను అనమాట. ఇంకా డిన్నర్కి అయితే మీరు మధ్యాహ్నం నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు చూసుంటే కనుక ఆకుకూర పేస్ట్ కనిపించింది. అదైతే నేను ముందు డేస్ది పెట్టి మర్చిపోయాను. అలా ఉంటుంది ఒక్కొక్కసారి. జనరల్గా మేము ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టము, పెట్టానంటే అసలు గుర్తుండదు అనమాట. అది వెనక్కి వెళ్ళిపోయింది, దేనికో తీస్తే కొబ్బరి పొడి కోసం తీస్తే ఇది బయటపడింది అనమాట. ఇంకా అది ఉంది కదా, దాంతోనే ఇంకా గోధుమ పిండిలో చక్కగా ఆకుకూరలు పేస్ట్ వేసేసి గ్రీన్ చపాతీ అయితే చేసేస్తున్నాను డిన్నర్కి. రెగ్యులర్గా పెడుతుంటే ఫ్రిడ్జ్లో ఏది ఉంది ఏది తీస్తున్నాం అని ఐడియా ఉంటుంది. నాకేం ఇంకా ఆరాలేక అది పెట్టాను, గుర్తులేదు, టూ డేస్ అయిపోయింది. బట్ అయినా బాగానే ఉంటుందిలే అని చెప్పి ధైర్యం చేసి ఇంకా అది ఆకుకూరలు పేస్ట్ చేతో అయితే చపాతీ చేసాను అనమాట. ఇంకా సైడ్ కుల్ఫీ చేశాను చూసారా, ఇంకా అదైతే గ్లాసులో పోసేసి పెట్టేశాను అనమాట. సో నైట్ డిన్నర్కి అయితే ఇంకా ఆకుకూర చపాతీ, ఇంకా మార్నింగ్ రైస్ అది కూడా కొంచెం ఉంది, దాంతో కర్డ్ రైస్ అది తినేసి శనివారం డిన్నర్ అయితే అలా కంప్లీట్ చేసాము. ఇదైతే ఆదివారం మార్నింగ్ అండి. ఇంకా నా వీకెండ్ అయితే అంత హ్యాపీగా జరగలేదు, అంత చప్పగా జరగలేదు అన్నాను కదా, దానికి కారణం ఏంటో చెప్తాను. ఇంక ఈరోజు ఏంటంటే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్తుంది అనమాట. మా పెద్ద పాప ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, తను కొంచెం చిల్ అవ్వాలి కదా. సూర్య చెప్పాడు ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో, మీరు అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి, మగవాళ్ళు ఏమైతే కోరుకుంటారో అవన్నీ ఆడవాళ్ళకు కూడా కావాలి. రెస్ట్ కానీ, బ్రేక్ కానీ, బయటకు వెళ్ళి చిల్ అవటం, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ మగవాళ్ళు ఎలా కావాలని కోరుకుంటారో అవన్నీ ఆడవాళ్ళకు కూడా కావాలని. నాకైతే అది ఎగ్జాక్ట్లీ అంటే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అనిపించింది. అలాగే అవన్నీ పిల్లలకు కూడా అనమాట. వాళ్ళ డైలీ లైఫ్ నుంచి వాళ్ళకు కూడా ఒక బ్రేక్ కావాలి కదా చిల్ అవ్వడానికి. సో అట్లా మా పాప ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్తానంది. ఇలాంటివి మేమైతే ఏమీ వద్దు చెయ్యొద్దు అని చెప్పాను, తగు జాగ్రత్తలు తీసుకుని అయితే పంపిస్తాము. వాళ్ళని డిసప్పాయింట్ చేయడం మాకు అస్సలు ఇష్టం ఉండదు. సో ఇంక ఈరోజు అయితే తను అవుటింగ్కి వెళ్తుంది అనమాట. టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాక కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలాగే వన్ డే అయితే స్పెండ్ చేసింది. మాల్కి వెళ్ళి అంటే ఏదో ఒక మూవీ చూడటం, కొంచెం అక్కడంతా ఫుడ్ అదంతా మాల్లో మార్నింగ్ అంతా స్పెండ్ చేయడం అలా చేస్తారనమాట. వెళ్ళేటప్పుడు మా వారు డ్రాప్ చేస్తారు, వచ్చేటప్పుడు ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళ డాడీ పిక్ చేసుకోవడం. ఇట్లా మన వంతు మనం తగు జాగ్రత్తలు తీసుకుని పంపించాలి, అంతే తప్ప అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టొద్దని నా ఫీలింగ్ అనమాట.
సో అట్లా మా అమ్మాయి అవుటింగ్కి వెళ్తుంది. ఇంకా వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి గ్యాడ్జెట్ కావాలి కదా, ఫోను. తనకైతే ఫోన్ లేదు. అంటే అక్కడ మెమరీస్ కానీ ఫొటోస్ కానీ దిగటానికి, మెమరీస్ క్యాప్చర్ చేసుకోవడానికి నా ఫోన్ తీసుకెళ్ళిందనమాట. సో పది గంటల పాటు నా ఫోన్ నా దగ్గర లేదు, మా అమ్మాయి దగ్గర ఉంది. ఇంకా తన అవుటింగ్ నుండి వచ్చాక కూడా తన ఫొటోస్ అవి షేర్ చేసుకోవడం, అవి ఎడిట్ చేసుకోవడం, అట్లా నిన్నల్లా ఫోన్ నా దగ్గర లేదనమాట. మార్నింగ్ ఇదిగోండి ముగ్గు వేసే వరకు ఉంది. సో అలా నిన్న నేను డిజిటల్ డిటాక్స్ అయిపోయాను అనమాట. అయితే వీకెండ్ మరీ అంత చప్పగా లేదు, అలానే ఓ ఎగ్జైటెడ్గా లేదన్నాను కదా. నిన్న కజిన్స్ని మీట్ అయ్యాము. సో కజిన్స్తో టైం స్పెండ్ చేయడం కొంచెం అలా హ్యాపీగా అనిపించేసింది. అంతకు మించి ఇంకా మేము అవుటింగ్కి వెళ్ళటం ఇంకా అట్లా ఏం లేదు. యాక్చువల్గా నిన్న మేము కూడా బయటకు వెళ్ళే ప్లాన్ పెట్టుకున్నాం అనమాట. అంటే మొక్కలు తీసుకొచ్చి కొంచెం విత్తనాలు అవి వేసి ఆకుకూరలు అవి పెంచుదాము, అలాగే కొత్త కుండ కొనుక్కొద్దాము, ఇలా కొన్ని ప్లాన్స్ వేసుకున్నాం. బట్ అవి అయితే అవ్వలేదు. సో కొంచెం అది డిసప్పాయింట్ అనిపించినా కజిన్స్ని కలిసాం, వాళ్ళతో టైం స్పెండ్ చేసాం కాబట్టి బాగానే వీకెండ్ అయితే చక్కగా అయిపోయింది. అయితే మన ఛానల్ నిన్న ట్వంటీ కే రీచ్ అయిందనమాట. నేను అది కూడా చూసుకోలేదు. ఇంకా ఈవినింగ్ మా పాప వచ్చేసరికి సిక్స్ థర్టీ సమ్ అట్లా అయింది. ఆ టైం వచ్చాక నేను జస్ట్ వాట్సాప్ చెక్ చేస్తే మా ఫ్రెండ్స్ మెసేజ్ చేసి విష్ చేశారనమాట, ట్వంటీ కే రీచ్ అయ్యావు కంగ్రాచులేషన్స్ అని చెప్పి. అసలు యాక్చువల్గా నేను కూడా చూసుకోలేదు. ఆ వాట్సాప్ ఓపెన్ చేయగానే వాళ్ళ మెసేజ్ చూడగానే భలే సర్ప్రైజ్గా అనిపించింది అనమాట, హ్యాపీగా. నా సక్సెస్ని నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తను రీచ్ అవుతుంది అని. సో అట్లా నా సక్సెస్ కోసం నేనే కాదు, మా వాళ్ళు కూడా ఇంత ఈగర్గా వెయిట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో నిన్నైతే అలా మొబైల్ లేకుండా ఒక డేనైతే స్పెండ్ చేశానండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది కూడా మా వాళ్ళకి ఇదిగోండి ఈజీగా కార్న్ఫ్లేక్స్ ఓట్స్
ఏంటమ్మా మళ్ళీ చెప్పు.
తినే తినకూడదు.
ఇచ్చేసానమాట.
ఓట్స్ బాగాలేదా?
ఎందుకంటే మూవీ మార్నింగ్ వాళ్ళు టెన్కే షో అనమాట.
మరి మొన్న బలమో మజ్జిగన్నో.
వెళ్ళగానే అక్కడ ఏదో ఒక స్నాక్స్ తింటారు కదలే అని చెప్పి సరే ఇంకా మా వారికి కూడా ఓట్స్ అవి కావాలన్నారు.
బా
ఇంకా అందుకని చెప్పి ఇంకా అవే ఇచ్చేసానమాట. ఎంత కష్టంగా తింటున్నారో పాపం. మా వారికి ఇలాంటివి నచ్చవు, కార్న్ఫ్లేక్స్ తింటారు కానీ ఓట్స్ నచ్చవు. బట్ మొన్న ఎక్కడో చూసారంట ఓట్స్ బాగుంటాయి హెల్దీ అంటున్నారు, ఒకసారి తీసుకురా అన్నారు.
హరికృష్ణ ఇలా చేయాలా? మధు చెప్తావా? నేను చేయనా అలిగారికి?
సరే ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా అని అవే పెట్టాను అంటూ ఉన్నారనమాట.
వాళ్ళు బయలుదేరారా శ్రావణి వాళ్ళు?
ఎంత కష్టమో వీటిని ఎలా తింటారు అని చెప్పి.
మరి ముందు వాళ్ళు కదా, వాళ్ళు దూరం కదే.
ఏముంది, వీళ్ళు తిరుగుతుంటారు లోపు మాల్లో కాసేపు అటు ఇటు.
అంతే, వాళ్ళు వచ్చేస్తా, వాళ్ళు ఓఆర్ఆర్ ఎక్కి వచ్చేస్తారు కదా మమ్మీ.
వాళ్ళు అక్కడ దగ్గర శ్రావణి ఓఆర్ఆర్ ఎక్కేసి వచ్చేస్తారు వాళ్ళు.
వాళ్ళు చెప్పారు ఫిఫ్టీన్ మినిట్స్లో మేము వచ్చేస్తాం, కొంచెం ఫాస్ట్గా వస్తాం.
ఏపీ దగ్గర అయిపోతారు వాళ్ళు. చిన్న వస్తావా చిన్న?
ఇంకా అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్ నుంచి రావాలి కదా. సో మాకు నియర్ బై ఉన్న వాళ్ళని మా హస్బెండ్ డ్రాప్ చేస్తున్నారనమాట. ఇంకా వేరే దగ్గర నుంచి వేరే ఫ్రెండ్స్ అలా వస్తారు. మార్నింగ్ ఈయన డ్రాప్ చేసి వస్తే ఈవినింగ్ వేరే ఫ్రెండు వాళ్ళని పిక్ చేసుకొని తీసుకొచ్చారనమాట. సో అట్లా మా అమ్మాయి అయితే చక్కగా వన్ డే వాళ్ళ ఫ్రెండ్స్తో స్పెండ్ చేసి రిలాక్స్ అయిపోయింది.
ఓ వద్దు, ఇవ్వు నాకు ఫోన్.
ఇంకా నేను కూడా ఎక్కువ కుకింగ్ ఏం పెట్టుకోలేదు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అవి ఇచ్చేసాను కదా, నాకైతే అది కూడా తినాలనిపించలేదు, ఎందుకో కొంచెం కడుపు నొప్పిగా అనిపించి. సో ఇంకా మా చిన్న పాప అయితే కుల్ఫీ తినేసింది అనమాట బ్రేక్ఫాస్ట్ కింద. ఇంకా తను కర్డ్ రైస్ తింటాను అందులే అని చెప్పి ఇంకేం చేయలేదు నేను బ్రేక్ఫాస్ట్ అంటూ.
సో ఇంకా లంచ్కి అయితే ఇంకా బయట బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా అదే వంట అంటూ ఇంక ఇంట్రెస్ట్గా అసలు నేనేం చేయలేదు. సర్లే ఇంకా మనం కూడా చిల్ అవుదాంలే, ఇంకా తను పెద్ద పాప బయటకు వెళ్ళింది కదా, చిన్న పాప ఫీల్ అవ్వకూడదు కాబట్టి తనకు నచ్చినవి చేసి పెడదాం అనుకున్నాను. ఇంకా అందుకే కుల్ఫీ కూడా ప్రిపేర్ చేశాను అనమాట.
సంజన ఇదిగో మదా
ఇంకా సరే తనకి బిర్యానీ కూడా ఇష్టం, ఇంకా సర్లే ఇంకా బయట తెప్పించేద్దాంలే అన్నట్టు ఇంకా ఊరుకున్నాను.
సంజన ఇదిగో దానిలో
ఇంకా అలా మా పెద్ద పాపతో పాటు నేను కూడా ఆల్మోస్ట్ చిల్ అయ్యాననే చెప్పాలి. బట్ ఎందుకంటే కొద్దిగా ఏంటో కొంచెం హెల్త్ కొంచెం అప్సెట్ అయింది అనిపించింది, అంత యాక్టివ్గా లేను.
అదేం దెబ్బ వచ్చినట్టు దాంట్లో. ఆహా వచ్చింది, జస్ట్ తీసేయి, పుల్లతో తీసేయి.
సో అందుకని చెప్పి ఇంకెక్కువ కుకింగ్ అది కూడా పెట్టుకోలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా అవి ఇచ్చేసాను కదా, లంచ్కి అయితే ఈయన బిర్యానీ తీసుకొచ్చారు. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో లెగ్ పీస్లు అవి ఉన్నాయి, పాప మా చిన్న పాపకి అవి ఫ్రై చేసి ఇద్దాం అనుకున్నాను, తనకు కూడా కొంచెం స్పెషల్ ఫుడ్గా
అచ్చు ఇటు పెట్టి గుచ్చమ్మా, నిలబెట్టి గుచ్చు,
అప్పుడు ఇరిగిద్దేమోనని.
ఇద్దామని. బట్ ఇంకంత యాక్టివ్గా లేననమాట.
ఇరగదు. ఇందాక అలాగే గుచ్చాం.
సో అందుకని చెప్పి ఇంకేం ప్రిపేర్ చేయలేదు.
మరీ బలంగా కాదు, నీ బలం అంతా చూపించుకో.
కాకపోతే ముందు రోజు కుల్ఫీ చేశాను కదా, తను ఇష్టంగా తింది అవి.
సరే కొంచెం మెల్ట్ అయ్యాక గుచ్చు అయితే సెట్ అవుతుంది.
సో నేను హ్యాపీ అనమాట. ఇంకా ఈవినింగ్ తను వాళ్ళ డాడీతో కలిసి బేకరీకి వెళ్ళి తనకు కావాల్సిన స్టఫ్ ఏదో తెచ్చుకుంది.
గ్లాస్ షేక్ చేసి దాంట్లో పెట్టింది గ్లాస్.
మరి వాళ్ళ అక్క బయట అలా ఎంజాయ్ చేస్తే ఇంకా తినకు కూడా అనిపిస్తుంది కదా వెళ్ళాలని. సో ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు
కుల్ఫీ మేకర్స్ లేదు మన అవును.
అంటే అది ప్లాస్టిక్ కదా ఎందుకులే అని ఇంకా దానిలో చేయలే, ఇదే బెస్ట్ కదా.
అట్లా. ఇంకా నిన్న డే అయితే అలా అయిపోయిందండి.
బాగుంది.
కాకపోతే ఐస్ క్రీమ్ స్టిక్స్ తెస్తాను.
ఇంకా డిన్నర్కి అయితే కామ్గా ఇడ్లీ తినేసాము.
బాగుందా?
ఎందుకో స్టమక్ ఇంకా సెట్ అవ్వలేదు అనిపించింది. సో అలా నిన్న కొంచెం అటు ఇటుగా కొంచెం హ్యాపీగా కొంచెం అలా అలాగా వీకెండ్ అయితే వెళ్ళిపోయింది.
ఏదేమైనా సఖ ఇటువని.
కజిన్స్ని మీట్ అయ్యాం కాబట్టి కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట.
దూద్ కాసి వాళ్ళు వెళ్ళిన ప్లేస్ అందులో
మర్చిపోయి మూవీ ఎలా ఉంది ఎవడే సుబ్రహ్మణ్యం?
బాగుంది. అందులో చచ్చిపోతాడు విజయ్ దేవరకొండ, నాకు తెలియదు చచ్చిపోతాడని. అసలు వాడి కోసమే దూద్ కాసి వెళ్తారు వీళ్ళు.
వెళ్తారు వాడి అస్థికలు కలపడానికి, అది వాడి లాస్ట్ విష్ అనమాట.
అసలు హైలైట్ ఏంటంటే నాకు అది నచ్చింది, అలా అంత పైకి వెళ్ళినా ఆడి ఇల్లు అన్ని సప్లైస్ ఉంటాయి చూడు.
ఉంటాయి నాన్న, కొండపైకి వెళ్ళాక కూడా అక్కడ ఫుడ్ అవి ప్రొవైడ్ చేయ, మరి వెళ్ళిన వాళ్ళకి కావాలి కదా.
విన్నారు కదా మా పిల్లలు వెళ్ళిన మూవీ అయితే ఎవడే సుబ్రహ్మణ్యం అనమాట.
మరి అక్కడ షాప్స్ లేవు, ఆ ఇంట్లో వెరైటీ ఎట్లున్నాయి?
అదైతే రీ రిలీజ్ అయింది కదా, సో ఆ మూవీకి వెళ్ళారు. ఇంకా దాని గురించే కబుర్లు చెప్తూ ఉంది.
అంటే అక్కడ ఇల్లే ఉంటుంది, ఆ ఇంట్లో వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
సో అదండి సాటర్డే సండే ఇలా గడిచిపోయాయి అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా డిన్నర్కి అయితే కామ్గా ఇడ్లీ తినేసాము. ఇంకా స్టమక్ ఇంకా సెట్ అవ్వలేదు అనిపించి ఇడ్లీ తినాలనిపించి చక్కగా లైట్ ఫుడ్తో అయితే డిన్నర్ ఫినిష్ చేసాము. కొంచెం బిర్యానీ ఉంటే మా చిన్న పాప తినేసింది, మేమైతే ఇడ్లీ తినేసాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Rice కుక్కర్లో రైస్ గురించి మన ఫ్యామిలీ మెంబర్ అడిగింది, నేనైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఎలా కుక్ చేస్తాను, నేను రైస్ దేనిలో కుక్ చేస్తాను, దేనిలో తింటే మంచిది, సో దీనికి సంబంధించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ video. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.